ఛానల్లోకి స్వాగతం. జులై 17వ తేదీన వస్తున్నటువంటి తొలి ఏకాదశిలోపు మిథున రాశి వారికి 3 గుడ్ న్యూస్లు రాబోతున్నాయి. అయితే మిథున రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏకాదశిలోపు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ముఖ్యంగా వారు వినబోయేటటువంటి ఆ 3 గుడ్ న్యూస్లు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. ఈ రాశి జ్యోతిష్య చక్రంలో మూడవది. ఈ మిథున రాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక బాల్యం నుండి కష్టాలను, ఎత్తుపల్లాలను చూస్తారు. జీవితానుభవం, అనేక రంగాల గురించిన అవగాహన వీరికి చిన్నతనం నుండి అలవడుతుంది. వివాహం విషయంలో, సంతాన ప్రాప్తి విషయంలో ఇబ్బందులు లేకుండా జీవితం గడిచిపోతుంది. జీవితంలో పని చేయించుకుని ప్రత్యుపకారం చేయని వారి వల్ల ఇబ్బందులను కూడా ఎదుర్కొంటారు. అలాగే మిథున రాశివారు ఆదర్శమైనటువంటి భావాలను కలిగి ఉంటారు. అవకాశాలను సద్వినియోగం చేసుకునే సామర్థ్యం కూడా వీరికి అధికంగా ఉంటుంది. రాజకీయ రంగం పట్ల విపరీతమైన ఆసక్తి ఉంటుంది. జీవితంలో జరిగిన నిరాదరణను భవిష్యత్తుకు పునాదులుగా చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. తాము పడ్డ కష్టాలు ఇతరులు పడకూడదని భావిస్తూ ఉంటారు. అయితే జులై 17వ తేదీన రాబోతున్నటువంటి తొలి ఏకాదశిలోపు మిథున రాశి వారికి 3 గుడ్ న్యూస్లు రాబోతున్నాయి. ఆ 3 గుడ్ న్యూస్లు ఏంటి అనే వివరాలు చూసినట్లయితే కనుక, విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలం నుండి ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక ఎవరైతే నిరాశలో ఉన్నారో వారి యొక్క జీవితంలో ఈ సమయంలో గుడ్ న్యూస్నైతే వారు వినబోతున్నారు. మీ విదేశీయానానికి సంబంధించి మీరు చక్కటి అవకాశాన్ని పొందుకుంటారు. అలాగే మీరు అంతకుముందు ప్రయత్నం చేయటంలో ఏవైనా ఆటంకాలు ఎదురైతే కనుక అవన్నీ కూడా క్లియర్ కాబోతున్నాయి. ఈ విధంగా విదేశీయానం మీకు లాభదాయకంగా కనిపిస్తుంది. ఈ విధంగా దీనికి సంబంధించి మిథున రాశి వ్యక్తులు గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మిథున రాశి వారు వినబోయేటటువంటి రెండవ శుభవార్త ఏమిటి అంటే కనుక, ఎవరైతే మిథున రాశి వ్యక్తులు ఉద్యోగార్థులు ఉన్నారో వారి యొక్క జీవితంలో ఈ సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక ఈ సమయంలో తీరబోతుంది. అంటే ఎంతో కాలంగా మంచి ఉద్యోగం మీకు దొరకాలని, ప్యాకేజ్ విషయంలో కానీ పొజిషన్ విషయంలో కానీ మీకు అన్ని విధాలుగా ఆ ఉద్యోగం సంతృప్తికరంగా ఉండాలని మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే దానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్నైతే వినబోతున్నారు. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక ఈ సమయంలో తీరబోతుంది. అంటే మీకొక మంచి ఉద్యోగ అవకాశం రాబోతుంది. ఆ ఉద్యోగాన్ని కనుక మీరు సద్వినియోగం చేసుకున్నారంటే మీ భవిష్యత్తు బంగారుమయంగా మారుతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా దీనికి సంబంధించి ఉద్యోగార్థులు గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి మిథున రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఒక చక్కటి సంబంధం మీ ముందుకు రాబోతుంది. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక ఈ సమయంలో తీరబోతుంది. అంటే ఎన్నో ఏళ్లుగా మీరు ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ అన్ని విధాలుగా మీకు నచ్చేటటువంటి జీవిత భాగస్వామి దొరకక మీరు పెళ్లిని వాయిదా వేస్తూ వస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఒక మంచి సంబంధం ఈ సమయంలో మీ ముందుకు రాబోతుంది. మధ్యవర్తుల ద్వారా కావచ్చు, లేకపోతే మ్యారేజ్ బ్యూరో ద్వారా కావచ్చు, ఒక చక్కటి సంబంధానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ నైతే వినబోతున్నారు. ఈ విధంగా మిథున రాశి వారి యొక్క జీవితంలో గుడ్ న్యూస్ వినే అవకాశాలు జులై 17వ తేదీన వస్తున్నటువంటి తొలి ఏకాదశిలోపు కనిపిస్తున్నాయి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ముఖ్యంగా దాన ధర్మాలు చేయండి. మీరు చేసేటటువంటి దాన ధర్మాల ఫలితంగా అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, జులై 17వ తేదీన రాబోతున్నటువంటి తొలి ఏకాదశిలోపు మిథున రాశి వారు వినబోయేటటువంటి 3 గుడ్ న్యూస్లు ఏంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.